ఒకటి రావిళ్ళ శ్రీలక్ష్మి సిద్ధంగా.
Okay okay next.
ఇసాలవత్ రాధాకుమారి, గడ్డిపరవాడు రాధాకుమారి, రమాదేవి, శిల్ప షహీన్.
Okay next.
Amaraveni. Next 18వ వార్డు సిద్ధంగా ఉండండి. నీరజ కచ్చవరపు, నీలవేణి రేణుక, ముడుంబ. 18వ వార్డు తీయాలి రండి.
వెళ్ళండి వెళ్ళండి.
వీరపల్లి వెంకటరామమ్మ,
నాగమణి.
వీరపల్లి.
ఇచ్చేయండి. ఇక్కడ చూడ. రైట్.
నెక్స్ట్ 21వ వార్డు చల్ల ఉపేంద్రరావు, ఇందిరా, ఇందిరా.
సైడ్ ఉండండి. Right okay. Next.
Next 26వ ward.
మళ్ళీనా? ఎన్నిసార్లు?
27వ వార్డు కందుల పద్మ.
ఓకే నెక్స్ట్ ఇక్కడ చూడరా సార్.
కోనూరు వార్డు మచ్చ శ్రీదేవి.
ఓకే ఓకే వచ్చేయండి.
తర్వాత నాగలక్ష్మి ఏదుకుళ్ళ 30 వార్డు.
ఓకే మీరు వచ్చేయండి సైడ్. మీరు వచ్చేయండి.
నాదెల్ల వెంకట.
ఇటు చూపించారు ముందు. మీరు వచ్చేయండి.
షేక్ మహరున్ని సడు, షేక్ కనీజ్, షేక్. తర్వాత లాస్ట్ 35వ వార్డు.
Okay one second.
అయినా మీరు రావాలి ఊరు.
ఒకటి ఉంది రావిళ్ళ శ్రీలక్ష్మి సిద్ధంగా.
ఆల్మోస్ట్ దాదాపు 2 నెలలు వరకు కళ్యాణ లక్ష్మి చెక్స్ ఆగినాయి కాబట్టి ఇక మొత్తం కోదాడ నియోజకవర్గ ఉన్న అన్ని మండలాలు రేపు మోతే అక్కడ పోయినప్పుడు అక్కడ ఇస్తాను. కానీ ఈరోజు అన్ని మండలాల వరకు ఉన్న చెక్స్ అన్ని కూడా కళ్యాణ లక్ష్మి చెక్స్ ఇవ్వడం జరిగింది. అండ్ అందరూ కూడా దయచేసి డిపాజిట్ చేసుకోండి. 2-3 రోజులు ఉన్నాయి. కళ్యాణ లక్ష్మి చెక్స్ తీసుకున్న వాళ్ళందరూ కూడా ఇవి రేపు పొద్దున్నే పోయి డిపాజిట్ చేసుకోండి. Thank you.